శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ మాత్రే నమః. Welcome back to Mihiravani YouTube channel. Me డాక్టర్ సుందరి ప్రేక్ష. ప్రేక్షకులకు నమస్కారం. ముందుగా ప్రేక్షకులందరికీ కూడా నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. ఇరవై ఇరవై నాలుగు సంవత్సరానికి వీడ్కోలు పలుకుతూ కొత్త సంవత్సరమైన ఇరవై ఇరవై ఐదు సంవత్సరానికి స్వాగతం పలుకుతాం. ఈ స్వాగతం ఈ సంవత్సరం మనందరికీ అందరం ఆత్రంగా ఎదురు చూసే ఈ సంవత్సరంలో ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి, ఈ సంవత్సరం అదృష్టం తెస్తోందా, ఏ విషయాల్లో ఏ రంగాల్లో ఉన్న వారికి అనుకూలంగా ఉంటుంది, ఇటువంటి సంవత్సరం మొత్తం అంతా ఎటువంటి ఫలితాలు ఉంటాయి, ముఖ్యంగా ఐదు పద్నాలుగు ఇరవై మూడు తేదీల్లో అంటే బర్త్ నెంబర్ ఐదు నెంబర్ వారికి ఎలా ఉండబోతుంది, అలా ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అని అనేక విషయాలు మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇరవై ఇరవై ఐదు అంటే మొత్తం నెంబర్ సంఖ్యాశాస్త్ర ప్రకారం తొమ్మిది అవుతుంది. తొమ్మిది అంటేనే కుజుడు, కుజ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అంటే ఉద్రేకపరమైన వాతావరణం ఉండటం కానీ, తొందరపాటు పనుల వలన అపోహలు, కలహాలు, అపార్థాలు రావటం కానీ, అలాగే ఎమోషన్స్ ఎక్కువ ఉండటం కానీ, ఇవన్నీ కూడా రియల్ ఎస్టేట్ వ్యవహారాల్లో కూడా మార్పులు చేర్పులు ఉండే అవకాశం ఉంటుంది. మహిళలకు సంబంధించిన విషయాల్లో కూడా చాలా మార్పులు, కొత్త కొత్త పథకాలు, సంక్షేమ పథకాలు కూడా వచ్చే అవకాశాలు కూడా ఈ సంవత్సరం కనిపిస్తున్నాయి. ఇక మనం ఐదో నెంబర్ వారి గురించి ఈ సంవత్సరం ఇరవై ఇరవై సంవత్సరం ఎలా ఉండబోతోంది అని చూస్తే కనుక ఏ నెలలో అయినా సరే ఐదో తారీఖు కానీ పద్నాలుగో తారీఖు కానీ ఇరవై మూడు ఈ తేదీల్లో జన్మించిన వారి బర్త్ నెంబరు నెంబర్ ఫైవ్ అవుతుంది. అలాగే మీ డేట్ ఆఫ్ బర్త్ మొత్తం డేటు, మంత్, ఇయరు కూడిగా వచ్చింది కూడా నెంబర్ సమిష్టి సంఖ్య ఐదు అయితే కనుక వారిది కూడా బర్త్ నెంబరు ఐదు అవుతుంది. ఈ ఐదో నెంబర్కి అధిపతి బుధుడు. మనకి మిథున రాశి, కన్యా రాశికి ఆధిపత్యం వహిస్తాడు. బుధుడు ద్విస్వభావ రాశుల్లో ఎక్కువగా ఉంటాడు. ఈ సహజంగా ఫస్ట్ మనం ఫలితాలకు వెళ్లే ముందు వీరి లక్షణాలు సహజంగా ఎలా ఉంటాయంటే వీళ్ళకి కొంచెం స్థిరత్వం తక్కువగా ఉంటుంది. ప్రయాణాలంటే చాలా ఇష్టపడుతుంటారు. అలాగే వీళ్ళకి వాక్కు కూడా కారకుడు. అసలు మంచి మృదుమధురమైన భాష మాట్లాడగలుగుతారు, మాటలు, లాంగ్వేజెస్ అవి కూడా. కాబట్టి వీళ్ళు ఎంతటి వారినైనా సరే చక్కగా అతి సులభంగా కూడా వశపరుచుకుంటారని చెప్పవచ్చు. అంత సమ్మోహంగా మాట్లాడతారు. మంచి బుద్ధి కుశలత, ఇంటెలిజెన్స్ చాలా ఎక్కువగా ఉంటుంది వీళ్ళకి. సహజంగా వీళ్ళు ఒక సుమారు ఎత్తులో ఉంటారు. అంత పెద్ద హైట్ టాలర్స్ అని చెప్పలేం కానీ యావరేజ్ హైట్లోనే ఉంటారు. చిన్నప్పటి నుంచి కూడా కష్టపడి స్వశక్తితో పైకి వస్తారని చెప్పవచ్చు. వీరికి కూడా కోరికలు చాలా ఎక్కువగా ఉంటాయి. సహజంగా ఈ నెంబర్ ఐదో నెంబర్లో పుట్టిన వాళ్ళకి ఎవరైనా రెండో తారీఖు కానీ ఏడో తారీఖు కానీ పుట్టిన జన్మించిన వారితో వ్యాపార సంబంధాలు లాంటివి అంత అనుకూలించి కలిసి రావని చెప్పవచ్చు. కాబట్టి వారితో వ్యాపారాలు చేయకుండా ఉంటేనే మంచిది. అలాగే వీరికి ఈ ఎప్పుడైనా సరే ఒకటి నాలుగు ఆరు ఈ ఈ నెంబర్లు కానీ ఈ డేట్లతో పుట్టిన వాళ్ళతో కానీ వీళ్ళతో చక్కగా మైత్రి ఎక్కువగా ఉంటుంది. మిత్ర సంఖ్యలు అని చెప్పవచ్చు వీళ్ళకి. అంటే వీళ్ళతో ఏ పని చేసినా కూడా వీళ్ళకి కలిసి వస్తుంది అనమాట.
అలాగే మూడు ఎనిమిది తొమ్మిది రెండు ఏడు ఈ సంఖ్యలు గల వారితో కనుక పనులు చేసి వ్యాపారం చేసినా, భాగస్వామిగా ఉన్న సంబంధాలు పెట్టుకున్నా, ఏ రకంగా చూసినా కూడా వీళ్ళకి ఇవి సమమైన ఫలితాలు ఇస్తాయి. అంత పెద్ద విరోధం ఉండదు, అంత ప్రత్యేకత ఉండదు. వీళ్ళకి సహజంగా అంత శత్రు సంఖ్యలు ఉండవని చెప్పవచ్చు. ఎక్కడ అకామిడేట్ చేసుకుంటూ వీళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు అన్నమాట. ఇక సహజంగా ఇరవై ఇరవై ఐదు సంవత్సరంలో పుట్టిన వారి మీద ఏ నెంబర్ల ప్రభావం ఎక్కువగా ఉంటుందంటే ఐదు తొమ్మిది ఒకటి నాలుగు ఈ నాలుగు సంఖ్యల యొక్క ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా తొమ్మిదో సంఖ్య మటుకు వీళ్ళు శత్రు సంఖ్య కాబట్టి ఈ తొమ్మిదో సంఖ్య తప్ప మిగిలిన గ్రహ సంఖ్యలన్నీ కూడా గ్రహాలన్నీ కూడా వీళ్ళకి అనుకూలమైన ఫలితాలే ఇస్తున్నాయి. చాలా మటుకు అనుకూలంగానే ఉంటుందని చెప్పవచ్చు. ఇంకా ఈ సంవత్సరంలో వ్యాపారస్తులు చూస్తే కనుక వ్యాపారం చాలా బాగుంటుంది. కొత్త వ్యాపారాలు ఏమైనా ప్రారంభింపదలుచుకుంటే ప్రారంభించే చక్కగా అనుకూలిస్తాయని చెప్పవచ్చు. అలాగే ఉద్యోగం ఎవరైనా మారాలనుకునే వారికి కూడా ఉద్యోగ అవకాశాలు చాలా అనుకూలంగా ఉంటాయి. ఉద్యోగం మారచ్చు. ప్రయాణాలు కూడా మంచిగా లాభిస్తాయని చెప్పవచ్చు. స్థిరాస్తులు, భూ సంబంధమైన విషయాల మటుకు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. లిటిగేషన్స్ అలాంటివి ఉండే అవకాశం ఉంది కాబట్టి ఎవరైనా కొనుగోలు చేసేటప్పుడు కొంచెం డాక్యుమెంటేషన్ వాటి విషయంలో, ఐడెంటిటీ కార్డ్స్ విషయంలో వీటన్నిటిలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఈ సంవత్సరం వీరికి విదేశీ ప్రయాణాలు ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. అంటే ఎప్పటి నుంచో విదేశాలు వెళ్ళాలనుకునే వారికి విదేశ అవకాశాలు కలిసి వస్తాయి. ఆరోగ్య విషయంలో మటుకు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ సంవత్సరం కొంచెం మీకు ఆరోగ్య సంబంధమైన సమస్యలు ఏర్పడే అవకాశం ఉంది. ముందు నుంచి కూడా హెల్త్ శారీరకంగా, మానసికంగా కూడా కొంచెం ఎక్సర్సైజ్ లాంటివి చేయండి. అలాగే ముఖ్యంగా సెకండ్ హాఫ్ ఉత్తరార్ధంలో మటుకు ఉదర సంబంధమైన సమస్యలతోనూ, నీ జాయింట్ పెయిన్స్తో కానీ ఎక్కువ ఇబ్బంది పడే అవకాశం ఉంది. కాబట్టి కొంచెం మొదటి నుంచి కూడా ఆరోగ్య విషయంలో కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. ఇక ఆర్థిక సంబంధం విషయాలు చూస్తే కనుక ఈ ఈ సంవత్సరం అంతా ఆర్థిక సంబంధం విషయాల్లో చాలా మటుకు అనుకూలంగా ఉంది. కెరీర్ సంబంధించిన విషయాల్లో మటుకు మీరు వీలైనంత వరకు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. వైవాహిక జీవిత సంబంధాలు చూస్తే కనుక చాలా మటుకు బాగున్నాయి. కానీ మిత్రులతో కానీ, శత్రువులతో కానీ, అంటే కుటుంబ సంబంధ సభ్యులతో కానీ చిన్నపాటి అపార్థాలు, కలహాలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి అపోహలు వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ మనం కొంచెం కేర్ఫుల్గా ఉండాలి వీలైనంత వరకు. అంటే మన కమ్యూనికేషన్ విషయంలో, మనం మాట్లాడే విషయంలో కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. మనం మాట్లాడే వాళ్ళ విపరీత అర్థాలు లేకుండా అవసరంగా వాళ్ళ మనసు బాధపడే విధంగా మాట్లాడకుండా ఉంటేనే మంచిది. విద్యార్థులకి ఎడ్యుకేషన్ పరంగా చూసినప్పుడు ఈ సంవత్సరం అంతా చాలా అనుకూలంగా ఉంది. మొత్తం మీద చూసినప్పుడు చాలా మటుకు ఐదో నెంబర్ వారికి చాలా మటుకు అనుకూలమైన ఫలితాలే గోచరిస్తాయి. మరింత అనుకూలమైన ఫలితాలు రావాలంటే కనుక మీరు ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ చేయటం కానీ, వినటం కానీ చేయటం వలన చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. అలాగే మంగళవారం నాడు కుదిరితే కనుక సుందరాకాండ పారాయణ చేయడం వల్ల మేలు కలుగుతుంది. శనివారం రోజు మీ దగ్గర పనిచేసే వాళ్ళకి కానీ, పేదలకు కానీ ఎవరికైనా సరే క్యారెట్స్, ముల్లంగి, దానిమ్మ పండు లాంటివి ఆహారంగా ఇవ్వటం కానీ, అన్నదానం చేసుకోవటం కానీ, సేవ చేసుకోవటం కానీ, సర్వీస్ చేయడం కానీ, ఇవన్నీ చేయటం వల్ల మీకు ప్రతికూలతలు తొలగి అనుకూలతలు పెరగడానికి అవకాశం ఎక్కువగా ఉంది.
మరొక నెంబర్ గురించి మరొక వీడియో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆ ఈశ్వర అనుగ్రహం వలన మీకు ఈ సంవత్సరం అంతా కూడా సంపూర్ణ ఆయుష్, ఆరోగ్యం, ఐశ్వర్యం కలిగి అన్ని విధాలా కలిసి రావాలని ప్రార్థిస్తూ మరొక ఆసక్తికరమైన విషయం మరొక వీడియో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వ్యక్తిగత జాతక సమస్యల కోసం సంప్రదించవలసిన phone number eight five eight five nine zero three four seven five. Video మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరింత ఆసక్తికరమైన విషయాలతో మరొక వీడియోతో కలుసుకునే ప్రయత్నం చేద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. శుభం భూయాత్.